కాకాని ముఖ్య అనుచరుడు పేర్నాటి నిరంజన్ రెడ్డిని సిట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. వెంకటాచలం సర్వేపల్లి చెరువుల్లో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరిపారని ఏపీ సిట్ పోలీసులు విచారణ చేపట్టారు. దీనిలో భాగంగానే బెంగళూరులో కాకాని ముఖ్య అనుచరుడు నిరంజన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. నిరంజన్ రెడ్డిని ఎలా అదుపులోకి తీసుకున్నారు అన్న వివరాలు మా channel nine input editor Jayaraj అందిస్తారు.
త్రిష, కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరుడు పేర్నేటి నిరంజన్ రెడ్డిని పోలీసులు, సిట్ పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో సిట్ పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకుని సిట్ విచారణ ఒకటి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. దీనికి కాకాని గోవర్ధన్ రెడ్డికి లింకులు ఉన్నాయి. ఈ ఇటీవల కాలంలో మాజీ మంత్రి, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీలో విచారణ కోరారు. అసెంబ్లీలో వెంకటాచలం మరియు వెంకట వెంకటాచలం సర్వేపల్లి చెరువుల్లో అక్రమంగా గ్రావులు తీశారని ఒక ఎంపీ, అంటే ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పేరుతో ఒక లెటర్, ఫోర్జరీ లెటర్ తయారు చేసి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు ఈ గ్రావులు తవ్వకాలు చేశారని ఒక ఫిర్యాదు ఉంది. ఈ ఫిర్యాదుతో సిట్ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. సిట్ విచారణ నేపథ్యంలో నిరంజన్ రెడ్డిని బెంగళూరులో పోలీసులు అరెస్ట్ చేసినట్టు, అది ఈ సిట్ పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. నెల్లూరు పోలీసులు మాత్రం ఈ విచారణపై ధృవీకరించడం లేదు. నిరంజన్ రెడ్డితో తమకు అవసరం లేదని, తాము తీసుకురాలేదని మాత్రమే ఛానల్ నైన్కు పోలీసు నెల్లూరు పోలీసులు తెలిపారు త్రిష. అయితే సిట్ వారి నుంచి సమాచారం రావాల్సి ఉంది. బెంగళూరులో అదుపులో తీసుకున్నారు. నిరంజన్ రెడ్డి కార్ డ్రైవర్ కూడా ఎక్కడ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఎక్కడ దొరకడం లేదు. అయితే కాకాని కార్యాలయం నిరంజన్ రెడ్డి వ్యవహారాలపై ఆందోళన చేస్తుంది. నిరంజన్ రెడ్డి ద్వారా కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని సిట్టు విచారణకు కాకాని గోవర్ధన్ రెడ్డి విజయవాడకు తరలించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిరంజన్ రెడ్డి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత దీన్ని రహస్యంగా ఉంచిన తర్వాత ఇక్కడ ఏదైతే బెయిల్ వస్తే బెయిల్ కాకానికి వచ్చిన నేపథ్యంలో సిట్టు విచారణకు మళ్ళా కాకానికి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి మళ్ళా కాకాన్ని సిట్టు విచారించే అవకాశాలు ఉన్నాయి. సిట్టు విచారించిన అనంతరం జై జైలుకి పంపించు, లేదా సిట్టు విచారణ తేలిపోతే ఇంటికి పంపించే అవకాశాలు ఉన్నాయి త్రిష. ఇప్పటి నుంచే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు సమాచారం త్రిష. ప్రస్తుతం సిట్టు విచారణ సిట్టు విచారణ ఈ ఈ మైన్ కేసులో, మైనింగ్ అంటే గ్రావెల్ మైన్ కేసు ఒకటి ఒకటి వెంకటాచలం మైన్, ఇంకోటి వచ్చేసి సర్వేపల్లి, ఈ రెండు చెరువుల్లో మట్టి దువ్వారన్న ఆరోపణలు ఉన్నాయి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద. దీనిపై సిట్టు సిట్టు విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారం జరుగుతుంది త్రిష. ఈ సిట్టు విచారణ సంబంధించిన అప్డేట్ ఇంకా మనకేం రాలేదు. వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్ తెలియజేస్తాం త్రిష. కెమెరామెన్ జోషితో జయరాజ్, నెల్లూరు.